నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పాలించింది. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండోసారి బై ఎలక్షన్లు అయితే వచ్చినాయి. గతంలో కంటోన్మెంట్ ఎలక్షన్లు, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు అయితే వచ్చినాయి. ఈ బై ఎలక్షన్లలో అన్ని పార్టీల వారు వారి పేర్లను మాత్రం ప్రతిపాదించే చర్చ అయితే జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ అయితే సిట్టింగ్ స్థానం కాబట్టి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి పేరు అయితే ఖరారు చేసింది. ఈ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది పేర్లు అయితే వచ్చినాయి. అయితే నిన్నటి రోజు ఒక పత్రికలో అయితే ఒక కథనం వచ్చింది. ఏంటంటే జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్, జూమ్ మీటింగ్లో ఆయన వైపే సీఎం మొగ్గు, పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు బొంతు రామ్మోహన్ ప్రకటన, హైకమాండ్కు చేరిన బైపోల్ అభ్యర్థి పేరు. అయితే నవీన్ యాదవ్ పేరైతే ఖరారు అయినట్టు తెలుస్తుంది. సీఎం గారు కూడా నవీన్ యాదవ్ పేరే, నవీన్ యాదవ్కే మొగ్గు చూపినట్టు అయితే తెలుస్తుంది. అయితే ఈ ఎలక్షన్లో జూబ్లీ హిల్స్లో ఈ ఎలక్షన్లలో ఎవరికి ఎట్లా ఉంటుంది, ఏ పార్టీలు గెలుస్తాయి అనే దానిపైన మనం చర్చించుకుందాం ఒకసారి. అయితే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ మాగంటి గోపీనాథ్ సతీమణి, మాగంటి గోపీనాథ్ సతీమణి వైఫ్ సునీత. బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే మాగంటి గోపీనాథ్ వారి వైఫ్ సతీమణి సునీత గారి పేరైతే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం అయితే డిక్లేర్ చేసింది. అయితే కాంగ్రెస్ పార్టీలో అయితే కొన్ని పేర్లను అయితే ప్రతిపాదించే, అంటే కొన్ని పేర్లు అయితే తెర మీదకి వచ్చినాయి, అవి చర్చనీయాంశంగా ఉన్నాయి. అయితే నిన్న రోజు మీటింగ్లో కూడా జూమ్ మీటింగ్లో సీఎం గారు అయితే నవీన్ యాదవ్ పేరు అయితే నవీన్ యాదవ్ పేరుకే మొగ్గు చూపినట్టయితే సమాచారం అవుతున్నది. అయితే కాంగ్రెస్ పార్టీ ఎంతమంది పేర్లు వచ్చినాయి, దాన్ని ఎంతమంది పేర్లు వచ్చినాయి? ఒకటి అజారుద్దీన్ ఇతను గతంలో కూడా పోటీ చేశాడు, అజారుద్దీన్. రెండు బొంతు రామ్మోహన్. మూడు Naveen Yadav, నాలుగు సిఎన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే ఈ నాలుగు పేర్లు అయితే తెరపైకి వచ్చినాయి. కానీ అజారుద్దీన్ గారికి మొన్న ఏదైతే కేబినెట్ మీటింగ్లో ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పడంతో అజారుద్దీన్ గారు అయితే పోటీ నుంచి తప్పుకున్నట్టు సమాచారం అవుతుంది. అయితే ఈ ముగ్గురు పేర్లు, ముఖ్యంగా ఈ ముగ్గురు పేర్లలో బొంతు రామ్మోహన్ అయితే నిన్న పేపర్ స్టేట్మెంట్లో ఇచ్చాడు. ఏంటంటే నేను పోటీలో ఉండడం లేదని చెప్పి పేపర్ స్టేట్మెంట్ అయితే క్లారిటీగా ఉన్నది ఇచ్చాడు ఆయన.
బొంతు రామ్మోహన్ పక్కకు. నెక్స్ట్ ఈ రెండు పేర్లు Naveen Yadav, సిఎన్ రెడ్డి. Naveen Yadav, సిఎన్ రెడ్డి. Naveen Yadav గతంలో ఎంఐఎం నుంచి అయితే పోటీ చేశాడు. గతంలో ఎంఐఎం నుంచి అయితే పోటీ చేశాడు. దరిదాపు 18,000 ఓట్లను అయితే ఆయన సాధించాడు. 18,000 ఓట్లను అయితే సాధించాడు గతంలో Naveen Yadav. జూబ్లీహిల్స్లో ఎక్కువగా ఓటు బ్యాంక్ ఉండేది యాదవ్స్ ముస్లిం సోదరులది, ఎక్కువ మొత్తంలో ఉండేది యాదవ్స్ ముస్లిం సోదరులది. అయితే ఇక్కడ హైకమాండ్ అయితే మొత్తం మీదనైతే Naveen Yadav గారికే టికెట్ ఇస్తే బాగుంటుంది అనే దానిపైననైతే సీఎం కూడా మొగ్గు చూపినట్టు తెలుస్తుంది. సిఎన్ రెడ్డి వీరిద్దరిలో ఈ సిఎన్ రెడ్డిని కాంప్రమైజ్ చేసి ఒకవేళ నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే, సిఎన్ రెడ్డిని కాంప్రమైజ్ చేసి నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే గతంలో ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసింది కాబట్టి ముస్లిం సోదరుల ఓట్లు కూడా నవీన్ యాదవ్కు పడే ఛాన్స్ ఎక్కువ ఉంది. అంటే అక్కడ ఓటు బ్యాంకు ముస్లిమ్స్ది యాదవ్స్ది, ముస్లిమ్స్ యాదవ్స్ కాబట్టి నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వాలని చెప్పి ముస్లిం సోదరులు కూడా, అంటే ముస్లిం సోదరులు కూడా కోరుతురు అనేది అయితే చర్చనీయాంశంగా ఉంది. అయితే వీళ్ళు ఈ హైకమాండ్ మాత్రం ఇక ఈ రెండు పేర్లలో ఈ టికెట్ అనేది ఎవరికి ఇస్తుంది, ఏంది, ఒకవేళ సిఎన్ రెడ్డికి ఇస్తుందా నవీన్ యాదవ్కి ఇస్తుందా అనే దానిపైన అయితే కొనసాగుతుంది. ఫైనల్గా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే, ఈ ఓట్లు మాత్రం ముస్లిం సోదరుల ఓట్లు, ఈ యాదవ్ సోదరుల ఓట్లు మ్యాక్సిమం చీలిక పోకుండా నవీన్ యాదవ్కు పడే ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బీజేపీ నుంచి అయితే బీజేపీ బండారు విజయలక్ష్మి మన దత్తన్న వాళ్ళ కూతురికైతే బీజేపీ టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉందని అయితే తెలుస్తుంది. బండారు విజయలక్ష్మి, బండారు విజయలక్ష్మి. ఒకవేళ బీజేపీ టికెట్ బండారు విజయలక్ష్మికి ఇస్తే కొన్ని ఓట్లు, ఎందుకంటే వీళ్ళు కూడా యాదవ సామాజిక వర్గానికి చెందిన వారే కాబట్టి, వీరు కూడా యాదవ సామాజికానికి చెందినవారు కాబట్టి ఓట్లు చీలుకపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ వీళ్ళు డైరెక్ట్ కాకుండా వీరు టీడీపీ పార్టీ నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు కూడా చెప్పింది ఏంటంటే, ఒకవేళ మేము బీజేపీకి సపోర్ట్ చేస్తాం కావచ్చు కానీ మా అభ్యర్థులను మాత్రం మేము దించము అని చెప్పి ఒక చంద్రబాబు నాయుడు కూడా ఒక ప్రతిపాదన అయితే చెప్పిండు. ఒకవేళ వీరు మాత్రం పోటీ చేస్తే, విజయలక్ష్మి పోటీ చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఓట్లు చీలుకోబోయే ఛాన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ గెలుపోవటాల గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్లు వస్తే ఎంపీ ఎలక్షన్లలో కొన్ని అంటే ఎంపీ ఎన్నికలలో పోటీ చేస్తే ఒక్క స్థానంలో కూడా ఒక్క సీటు కూడా గెలవలేదు. ఎంపీ స్థానాలలో బీఆర్ఎస్ పార్టీ 0. తర్వాత నెక్స్ట్ కంటోన్మెంట్లో బైపోల్ ఎలక్షన్లు వస్తే అక్కడ కూడా సీటు కోల్పోయింది, సిట్టింగ్ స్థానం అక్కడ కూడా సిట్టింగ్ కంటోన్మెంట్లో. ఇక్కడ ఈ రెండు తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎంపీ స్థానాలలో 0 మొత్తం కోల్పోయింది. నెక్స్ట్ కంటోన్మెంట్లో కూడా అక్కడ ఉన్నటువంటి బై ఎలక్షన్లలో కూడా సెంటిమెంట్ ప్రవహిస్తే అక్కడ కూడా కోల్పోయింది. ఇప్పుడు కూడా ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో మళ్ళీ సెంటిమెంట్తోనే రాజకీయం చేయాలని ముందడుకు వచ్చారు. మరి ఇప్పుడు కూడా గెలుస్తుందా గెలవదా బీఆర్ఎస్? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఈయన ఓడిపోయింది అనుకో, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే గతంలో cm revanth reddy గారు అన్నట్టు తట్టాబుట్ట చదువుకొని గతం పోడే ఇక వీళ్ళ పని అయిపోయినట్టే మొత్తం. ఒకవేళ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయనుకో, బీఆర్ఎస్ పార్టీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయనుకో, కవిత అయినా కంటోన్మెంటు, కవిత అయినా జూబ్లీ హిల్స్లో ఒకవేళ వాళ్ళ అభ్యర్థులను ఖరారు చేస్తే పరిస్థితి ఏంది? బీఆర్ఎస్ పార్టీకి వచ్చే ఓట్లు మొత్తం, బీఆర్ఎస్ పార్టీకి వచ్చే ఓట్లు మొత్తం కవితకు పడతాయి. ఎందుకు అని అంటే బీఆర్ఎస్ పార్టీకి వచ్చే ఓట్లు కవితకి ఎందుకు పడతాయి అంటే, కవిత చంద్రశేఖరరావు గారి కూతురు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వీళ్ళని చూసి ఓట్లు వేయరు, అక్కడ ఉన్న మెయిన్ క్యాండిడేట్ని చూసే ఓట్లు వేస్తారు. కాబట్టి ఒకవేళ కవిత వాళ్ళ అభ్యర్థులను ఈయన ఖరారు చేసి కవిత ఈయన పోటీలో దించితే బీఆర్ఎస్ పార్టీ చాప్టర్ అనేది క్లోజ్, బీఆర్ఎస్ అనేది తెలంగాణలో క్లోజ్. ఇక గతంలో ముఖ్యమంత్రి అన్నట్టు బీఆర్ఎస్ పార్టీ క్లోజ్, ఇక బీఆర్ఎస్ పార్టీ పని ఖతం అయిపోయినట్టే, రైట్. ఒకవేళ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ అయినా ఓటమి పాలైందనుకో, కాంగ్రెస్ పార్టీకి ఒక సీటే, పెద్ద పోయేది ఏముండదు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఆ సిట్టింగ్ స్థానం కోల్పోయింది అనుకో, ఇక బీఆర్ఎస్ పార్టీ మొత్తం తట్టబుట్ట చదువుకొని బీఆర్కు పోవాల్సిందే, ఇక అయిపోయినట్టే. ఎందుకంటే ఇక తెలంగాణలో ఉనికి లేకుండా కోల్పోయినట్టే బీఆర్ఎస్ పార్టీ మొత్తం, రైటు. రానున్న రోజులలో జూబ్లీ హిల్స్ స్థానిక ఎన్నికలలో అసలు ఏం జరగబోతుంది, ఏ పార్టీ గెలవబోతుంది వేచి చూద్దాం.